నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. వయసుతో సంబంధం లేదు, ఆడది అంటే చాలు కామంతో కళ్ళు మూసుకుపోయే కామాంధులు. సొసైటీలో పేరు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తుంటారు. అధికారంలో ఉన్నాము, నా మాట వినకపోతే ఉద్యోగంలో నుండి తీసేద్దాం అనే అహంకారం. కూలికి వెళ్తే గాని పొట్ట గడవని వెనకబడిన దళిత మహిళలు కీచకుడు చేతిలో రోజు రోజు నలిగిపోతూనే ఉన్నారు. కీచకుడికి వత్తాసు పలికే ఉన్నత అధికారులు, అందులోకి వీరు ఆడవారై ఉండడం గమనార్హంగా మారింది. వేధింపులు తట్టుకోలేక సోషల్ మీడియాను ఆశ్రయించిన దళిత మహిళలు తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో వర్కింగ్ ఉమెన్ స్టాఫ్ ని లైంగికంగా, మానసికంగా వేధిస్తున్న వర్కింగ్ సూపర్వైజర్. కేవలం దళిత మహిళలే టార్గెట్ గా స్టాఫ్ ని ఇబ్బంది పెడుతున్న సదరు సూపర్వైజర్, వత్తాసు పలుకుతున్న సీనియర్ డాక్టర్స్, సోద్యం చూస్తున్న హాస్పిటల్ ఉన్నతాధికారులు మహిళా సిబ్బందిపై ఈ వేధింపులు ఏంటి ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళలు.
నా పేరు మేరీ సార్. నేను ఇక్కడ శానిటైజేషన్ వర్కర్గా పనిచేస్తాను. అయితే నాకు నలభై ఐదు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఒక మూడేళ్ళ నుంచే, గత మూడేళ్ళ నుంచే చేస్తున్నాను సార్. అయితే వచ్చిన కాడి నుంచి కూడా ఇలా ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు సార్. లంజి మొండలారా, దొంగ మొండలారా, ఏంటి దొంగ మొండలారా అని చెప్పి ఆ చేతులుగా అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు సార్. వాటికి ఇష్టపడ్డ వాళ్ళు మెలకుండా ఉంటున్నారు ఆయనతో. మాకైతే మాత్రం అలా మాట్లాడతాం మాకు ఇష్టం లేదు సార్. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే అప్పుడు కూడా ఇక్కడే ఎవరో ఒకళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఫోన్లు తీసుకొని ఆఫీసులో పెట్టి రూమ్లో పెట్టేస్తున్నాడు. అలాగే ప్రతి ఒక్కళ్ళం పెడుతున్నాం సార్ రూమ్లో. ఫోన్లు అందరూ పెడుతుంటే మరి ఎవరు తీసుకున్నారో ఏమో, వాళ్ళ లంగాలు జాకెట్లు చీరలు ఒప్పదీసి చూడండి అన్నాడు. ఒప్పదీసి చూడండి మరి అందరి అలా ఒప్పదీసి చూస్తుంది. ఒక సూపర్వైజర్ మేడం ఉంది, అందరి ఆమె పేరు వాణి మేడం సార్. ఒప్పదీసి చూస్తుంది అందరి. అలా చూస్తే వచ్చి లంగా ఒప్పదీయండి, చీరలు ఒప్పదండి. ఈ చీరలో లంగాలు జాకెట్లు ఒప్పదీసేది ఏంటమ్మా, నువ్వు ఆడదానివి కాదా అని నేను అడిగాను సార్. వాడదాని కదా, చాట ఆడవాళ్ళని బట్టలు ఒప్పదీసి చూస్తున్నావు ఏంటి నువ్వు అని చెప్పి అడిగాను. అడిగితే ఆ మాటకి పోటలాడు పెట్టుకుని మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టి నిన్న నిన్న కూడా తిట్టాడు సార్. నిన్న మొన్న తిట్టాడు. అది సార్, మాకు ఇష్టమైనట్టు చేస్తాం, లేకపోతే మానేసేయండి అని అని చెప్పి మాట్లాడుతున్నాడు. అది పీకి పడేస్తాను అది ఇది అంటున్నాడు.